కుల ఉన్మాదానికి మహిళా కానిస్టేబుల్ బలి అని ఒక న్యూస్ ఇది డిసెంబర్ రెండవ తారీఖున వచ్చింది. అయితే కులాలను బట్టి కులాంతర వివాహాలు చేసుకున్నందుకు చాలామంది ఇప్పటి వరకు బలైపోయారు. కుటుంబ సభ్యులే, ఒక తండ్రి, ఒక తల్లి, ఒక తమ్ముడు, ఒక అన్న, ఈ విధంగా కుటుంబంలో ఉన్న సభ్యులే కుటుంబ సభ్యులను, వాళ్ళకు తెలిసినటువంటి బిడ్డలను, చెల్లెళ్ళను చంపుకుంటున్నటువంటి పరిస్థితిని మనం చూస్తున్నాం. అంటే ఈ కులం అనే ఒకటి రక్కసి, ఈ కులం అనే రక్కసి ఏ ఏ విధంగా ఈ కుటుంబాలను విచ్ఛిన్నం చేస్తుందో ఒకసారి గమనించండి. కులం లేకుండా మనం బ్రతకలేమా అండి? కులం లేకుండా సమాజం గడవదా అండి? ఈనాడు ప్రపంచంలో ఉన్నటువంటి మిగతా దేశాలన్నీ బ్రతుకుతున్నప్పుడు ఒక భారతదేశంలోనే కులం యొక్క ఆవశ్యకత అంత అత్యవసరం ఏమవుతుంది? కులము ఉండడం వల్ల ప్రపంచంలో మనం దేశం ముందుకు వెళ్ళలేకపోతుంది కదండి. ఇది అర్థం చేసుకోరా? ఇది ఆలోచించరా? కులం కొరకు సొంత బిడ్డను చంపుకుంటారా? సొంత చెల్లెను, సొంత అక్కను చంపుకుంటారా? ఇది ఆగదా? ఇది ఆగాల్సినటువంటి అవసరం ఉంది. అందరూ కులాంతర వివాహాలు చేసుకోండి ఒక తరం మొత్తం. నెక్స్ట్ జనరేషన్లో వాళ్ళు కులాంతర వివాహం చేసుకున్నా సరే ఇక వాళ్ళ కోపతాపాలకు అవకాశం ఉండదు. అయినా మనము చూసుకుంటే భారతంలో కూడా, Mahabharatham లో కూడా చాలామంది కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి వాళ్ళే ఉన్నారు. ఈనాటికి ఎంతోమంది గొప్ప గొప్ప సెలబ్రిటీస్ అని చెబుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకున్నారండి. అది తెలుగులో ఉన్నారు, బాలీవుడ్లో ఉన్నారు, హాలీవుడ్లో ఉన్నారు, అది పొలిటికల్ లీడర్స్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా కులాన్ని పట్టించుకోవడం లేదు. ఈనాడు కొన్ని కొన్ని మరి గ్రామాలలో, పల్లెటూళ్ళలో మాత్రమే ఈ కులం వెంబడి పడి ఈ కుల పిచ్చితో చంపేసుకుంటున్నారు సొంత సభ్యులను. నీకు కులం ముఖ్యమా కుటుంబం ముఖ్యమా అంటే కులమే ముఖ్యం అంటున్నారు. ఆ కులం అంటే ఏంటిదిరా? ఆ కులం అర్థం ఏంటిది? ఆ కులంని ఎవడు చూశాడు, ఎవడు కనిపెట్టాడు? దానివల్ల నీకు వచ్చింది ఏంది, పోయింది ఏంటి? అనవసరంగా కుటుంబంలో ఉన్న సభ్యులను చంపేసుకుంటున్నారు కదరా. ఇది ఆపండి, ఇది ఆగాలి. ఇది ఒక కులం వారు ఇంకొక కులంతో కలిసి మరి భోజనం చేయొచ్చు, ఉద్యోగాలు చేయొచ్చు, ప్రయాణాలు చేయొచ్చు. పెళ్ళిళ్ళు చేసుకుంటే ఏమవుతుందిరా? పెళ్ళిళ్ళు చేసుకుంటే ఏమవుతుంది? మహా అయితే వాళ్ళకి పిల్లలు పుడతారు అంతే తప్ప ఎందుకు చంపుతున్నారు? చంపాల్సినంత అవసరం ఏమొచ్చింది? ఇక్కడ ఒక న్యూస్ చూస్తున్నాం. కులాంతర వివాహం చేసుకుందని అక్కపై తమ్ముడి కక్ష, స్కూటీపై వెళ్తుండగా కారుతో ఢీ, ఆపై కొడవలతో దాడి. ఎంత ఘోరం చూడండి. మెడ నరికి దారుణ హత్య, వివాహమైన ఇరవై రెండు రోజులకే ఘోరం. మరి కులాంతర వివాహం చేసుకుందనేటువంటి కోపంతో తన తమ్ముడే అక్కను మరి కానిస్టేబుల్గా తను ఉన్నప్పటికీ తన మీద దాడి చేసి మరి స్కూటర్పై ఆమె వెళ్తుంటే కారుతోని గుద్దేసి యాక్సిడెంట్ చేసి కొడవలతో మెడ నరికి పడేశాడు. ఇంత కోపం ఆ కులం అంటే? ఏం పెట్టిందిరా కులం? ఇప్పుడు ఆ మారుతిరావు ప్రణయ్ అమృత విషయంలో ప్రణయ్ని చంపితే తను కూడా చచ్చిపోయాడు. కుటుంబ సభ్యులు ఎవరైతే తనను వెనకేసుకొచ్చారో వారందరూ జైలు పాలయ్యారు. ఒకరికి ఉరిశిక్ష, అందరికీ జీవిత ఖైదు వచ్చింది. ఎవడు సుఖంగా ఉన్నాడు? ఎవరి కుటుంబం సుఖంగా ఉంది చెప్పండి?
వీడు మరి వాళ్ళ అక్కని చంపేసి పోయి ఇప్పుడు జైల్లో ఉన్నాడు. ఎవని ఎవని కుటుంబం బాగుంది చెప్పండి ఇలా చంపుకోవడం వల్ల? కులాంతర వివాహాలు చేసుకుంటే చంపేస్తారా? ఇదేనా? ఎవడు నేర్పాడరా ఇది? సమాజంలో మార్పు రావాలి. కులాంతర వివాహాలు చేసుకున్నప్పుడు వాళ్ళని అప్రిషియేట్ చేయాలి. ప్రభుత్వమే అప్రిషియేట్ చేస్తూ వాళ్ళకు ఇంత గిఫ్ట్ మనీ కూడా ఇస్తుంది కదా, ఇంత హానరోరియం కూడా ఇస్తుంది వాళ్ళకు. ఏమండి, వాళ్ళు సర్వే కావడం కొరకు కులాంతర వివాహాలు చేసుకున్నటువంటి వాళ్ళకు ఐదు లక్షలు, రెండున్నర లక్షలు ఇలా ఇస్తుంది సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్ కూడా. ఎందుకంటే కులాంతర వివాహాలు జరగాలి. సేమ్ కులంలో పెళ్ళిళ్ళు చేసుకుంటే రోగాలు కూడా వస్తున్నాయి. మేనరికం చేసుకుంటే ఏ విధమైన రోగాలు వస్తున్నాయో అంతకంటే ఘోరమైన రోగాలు సేమ్ కులంలో చేసుకున్నందుకు వస్తున్నాయి. కాబట్టి విస్తరించాలి సమాజం. ఈ కులాన్ని బొందబెట్టాలి, కులాన్ని చంపేసేయాలి. ఇక మన ఛానల్ చూస్తున్నటువంటి ప్రతి ఒక్క యువత, మీరు పెళ్లి చేసుకోబోయే వాళ్ళు ఎవరైనా ఉంటే, మీరు ప్రేమిస్తే ఇతర కులాల వాళ్ళని ప్రేమించండి, పెళ్లి చేసుకుంటే వాళ్ళతో మాట్లాడి ఇతర కులాల వాళ్ళని పెళ్లి చేసుకోవడానికి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ దిశగా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉంది. ఈ చంపుకోవడాలు చావడాలు మానాల్సిన అవసరం ఉంది. కులాల పేరు మీద ఎన్ని వేల మంది చచ్చిపోయారు అండి సమాజంలో, ఎంత ఎన్ని వేల మంది చంపబడ్డారో, ఎంతోమంది పబ్లిక్లోకి రాలేదు, న్యూస్ కాలేదు. ఇది ఇంకా పల్లెలలో ఎక్కువ జరుగుతూ ఉంది. ఈ పరిస్థితి మారాలి, ఈ పరిస్థితి మారాలి. ఎక్కడనో కనిపెట్టిన టీవీ, ఎక్కడనో కనిపెట్టిన మొబైల్, ఎక్కడనో కనిపెట్టిన టీవీ, ఎక్కడనో కనిపెట్టిన ఫ్యాను, ఫ్రిడ్జు, ఇవన్నీ మన ఇంట్లోకి వచ్చినాయి. ఎక్కడనో కనిపెట్టిన కారు, బైకు మన ఇంటి దగ్గరికి వచ్చినాయి, మన ఇంట్లో వచ్చినాయి. ఈ అమ్మ అంత వచ్చినా సరే ఈ యొక్క కుల కుష్టి మాత్రం పోతలేదు. ఈ కుల కుష్టిని కడిగివేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ కులాన్ని బొందబెట్టాల్సినటువంటి అవసరం ఉంది. మంచిగా ఆమె లైఫ్లో కష్టపడి చదువుకొని సెటిల్ అయిన తర్వాత వానికి ఏం రోగం వచ్చింది, చంపేసి ఇప్పుడు వాడే మన సుఖంగా ఉన్నాడా? ఇరు ఇరువురు అతను బిడ్డ చనిపోయింది, వాడేమో జైలు పాలయ్యిండు, తండ్రి తల్లి ఆనందంగా ఉంటారండి? ఈ ఘోరమైనటువంటి పరిస్థితులను తీసుకొచ్చింది కులం. ఈ కులం అనేటువంటి రక్కసి సమాజంలో నుంచి వెళ్ళిపోవాలి, దాన్ని వెళ్ళగొట్టాలండి, వెళ్ళగొట్టాలి. కులాంతర వివాహాల ద్వారా ఇది సాధ్యపడుతుంది. ఒక జనరేషన్లో ఇలాంటి నష్టాలు జరిగిన రాబోయే జనరేషన్ అనేది బాగుపడుతుంది. ఒక ఇంటర్ క్యాస్ట్ మ్యారేజ్ చేసుకొని వాళ్ళ ద్వారా పుట్టినటువంటి పిల్లలు అందరినీ గౌరవించే వాళ్ళు అవుతారు. ఈనాడు కొంతమంది ఇలాంటి మరి మనువాదానికి లోనైనటువంటి వాళ్ళు మాత్రమే ఈ విధమైనటువంటి దాడులకు పాల్పడుతూ ఉన్నారు. ఏమంటే ఇది ఇబ్రహీంపట్నం హయత్ నగర్లో జరిగింది, డిసెంబర్ రెండవ తారీఖు న్యూస్ ఇది. వాస్తవానికి ఆంధ్రజ్యోతి. అక్క కులాంతర వివాహం చేసుకోవడాన్ని తమ్ముడు జీర్ణించుకోలేకపోయాడు. ఆమె పెళ్లాడిన వ్యక్తి తమ తమ ఊరివాడే కావడంతో తలెత్తుకోలేకపోతున్నాను. ఎందుకు తలెత్తుకోవరా? ఎత్తుకో, ఎవడొద్దన్నాడు, ఎవడాపుతున్నాడు తలెత్తుకోగా? ఇదంతా ఒక పనికి మాలిన మాటలు, ఎవడు నేర్పించిండో ఏమో కానీ తలెత్తుకోలేకపోతున్నాడు అంట. తల ఎందుకు ఎత్తుకోలేకపోతున్నాడు? వానికేం రోగం వచ్చింది తలెత్తుకొని పో తల ఎత్తుకొని ఉండకపోవడానికి? ఇలా నేర్పించి పెట్టారు మొత్తం పనికి మాలిన మూఢనమ్మకాలన్నీ కూడా. కక్ష పెంచుకున్నాడు, తలెత్తుకోలేకపోతున్నాడని కక్ష పెంచుకున్నాడు. ఈ ఆగ్రహంతో ఉన్మాద స్థితికి చేరుకుని పథకం ప్రకారం దారి కాచి మరి తోబుట్టువును వేట కొడవలతో నిర్దాక్షిణ్యంగా నరికి చంపాడు. ఈ కులోన్మాద హత్య రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం పరిధిలోని రాయపల్లిలో జరిగింది. ఈ హత్యకు భూతగాదులు కూడా కారణమని స్థానికులు చెబుతున్నారు. హతురాలి పేరు కొంగరి నాగమణి, ఇరవై ఎనిమిది. ఆమె పోలీస్ కానిస్టేబుల్. తను ఇష్టపడిన వ్యక్తిని పెళ్ళాడిన ఇరవై రోజుల ఇరవై రెండు రోజులకి ఇలా జరిగిందంటూ ఇది ఒక కథనం వచ్చింది. ఇంకా ఎన్నో కథనాలు ఇలాంటివి సమాజంలో జరుగుతున్నాయి. ఇవి అరికట్టబడాలి. ఆపండి, ఆపండి, ఆపండి. అందరూ చదువుకుంటున్నారు, విద్యావంతులు అవుతున్నారు, ప్రపంచాన్ని గురించి తెలుసుకుంటున్నారు. దయచేసి ఈ కులాన్ని బొందబెడదాం, ఈ కులాన్ని నాశనం చేద్దాం, ఈ కులం లేకుండా చేద్దాం. కులాన్ని బట్టి, ఈ కులాల పట్ల కక్షలను బట్టి ఎంతోమంది చంపబడుతున్నారండి. ఇది ఘోరమైన విషయం. ఎంతో ఇరువురు ప్రేమికులు ప్రేమించుకొని ఇరు కుటుంబాలు కులాలను బట్టి ఒప్పుకోకపోవడం వల్ల ఎంతోమంది సూసైడ్ చేసుకొని ఇద్దరు చనిపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇవి ఆపేద్దాం, ఇవి ఆపేద్దాం. ఇది ఆపడానికి మరి బైబిల్ యేసుక్రీస్తు ప్రభుల వారు అందరిని సమానంగా ప్రేమిస్తూ వచ్చాడు. ఆయన శత్రువును కూడా ప్రేమించమన్నాడు. ఆయన ఒకవేళ ఒక కులానికి ఒక కులానికి శత్రుత్వం ఉంటే మీరు ఒకరినొకరు ప్రేమతో ఒకటి కండి. రెండు కులాల మధ్య వైరుధ్యం ఉంటే ప్రేమతో ఒకటి కండి. దేవుడిచ్చిన, సత్యదేవుడిచ్చిన, యేసుప్రభు ఇచ్చిన మెసేజ్ ఇదే. రెండు కులాలను కలపాలి తప్ప విడదీయొద్దు. మీకు మాకు మేమే గిరిగీసుకొని ఉంటామంటే దానివల్ల ఎలాంటి ప్రయోజనం లేదు. వేరే కులం వాడు పండించిన పంట, వేరే కులం వాడు అమ్మేటువంటి వస్తువు ఏది ఇతర కులాలు కొనొద్దు. మరి అంత కులం పట్టింపు ఉన్నోడు. ఒక కులం వాడు నడిచే తోవలో నడవద్దు, ఒక కులం వాడు పీల్చిన గాలి పీల్చొద్దు, ఒక కులం వాడు ఎక్కిన బస్సు, ఫ్లైట్, ట్రైను ఏది ఎక్కొద్దు, ఒక కులం వాడు వాడుతున్న బైక్ కూడా ఏది వాడొద్దు. ఇక్కడ మనం నార్త్ సైడ్ చూసినట్లయితే ఘోరం, ఒకడు గుర్రం ఎక్కాడని దళితుణ్ణి కొట్టి చంపినటువంటి పరిస్థితి, ఒకరు చెప్పులు తొడుక్కున్నారని కొట్టి చంపినటువంటి పరిస్థితి, షూట్ వేసుకుంటే కొట్టి చంపిన పరిస్థితి, బైక్ ఎక్కి తిరిగితే కొట్టి చంపినటువంటి పరిస్థితి, ఓర్వలేక పెళ్లి చేసుకుని చెప్పులు వేసుకుంటే భరత్ చేసుకుంటే కొట్టి చంపినటువంటి పరిస్థితి. ఈ కులంని బొందబెట్టాలి, కులాన్ని చంపేసేయాలండి. ఒక కులం నుంచి ఇంకో కులానికి పెళ్లి చేయడం వల్ల ఒరిగింది ఏముందిరా, నష్టమేం జరిగింది అక్కడ? ఒక కులం నుంచి ఇంకో కులానికి పెళ్లి చేస్తే పిల్లలు పుట్టరు అంటే అదొక అర్థం ఉంది. శుభ్రంగా ఎంతోమంది కంటున్నారు, పుడుతున్నారు. ఇంకా ఇక్కడ ప్రాబ్లమే ఎక్కడొచ్చింది? ఇక్కడ ప్రాబ్లం ఎక్కడొచ్చింది? సృష్టికర్త అయినటువంటి దేవుడు కులం పెట్టలేదు, బైబిల్లో కులం లేదు, బైబిల్లో ఉన్న దేవుడు నిజ దేవుడు అని ఇక్కడ చాలా స్పష్టంగా అర్థమవుతుంది. భూమి మీద ఉన్నటువంటి ఏ దేశంలో లేని కులం భారతదేశంలో ఉన్నదంటే ఇది మనుధర్మశాస్త్రము చేసిన ఘోరమైనటువంటి కార్యం. విద్యావంతులు, యథార్థవంతులు, ఆలోచన పరులు కులానికి దూరంగా బ్రతకండి, కులాన్ని ద్వేషించి బ్రతకండి, కులాన్ని అసహించుకోండి, కులాన్ని బొందబెట్టండి, కులాన్ని చంపేసేయండి, కులాంతర వివాహాలు చేసుకోండి. ఇరువురిని ఒప్పించి, ఇరువురిని కూర్చోబెట్టి, మంచి పొజిషన్లోకి వెళ్ళి కూర్చోబెట్టి మాట్లాడి పెళ్ళిళ్ళు చేసుకోండి. కులం అనేది నాశనం అయిపోవాలి ఈ తరంలో. కులాలను బట్టి ఎంతోమంది జీవితాలు నష్టపోయారు, నాశనమయ్యాయి, ఎన్నో కుటుంబాలు ఇదే ఛిద్రమైపోయినాయి. ఇకనైనా ఇది ఆగడం కొరకు మనవంతు ప్రయత్నం చేద్దాం, మనవంతు కృషి చేద్దాం. అందరూ బాగుండాలి, అందరూ సంతోషంగా ఉండాలి, అందరూ కలిసిమెలిసి ఉండాలి. ఈ కులాలన్నీ కలిసిపోవాలి, కులాలన్నీ కలిసిపోవాలి. మొట్టమొదట పుట్టినటువంటి దేవుడు సృష్టించినటువంటి ఆదాము హవ్వలకు కులము లేదు, వాళ్ళది వాళ్ళు దేవుని పిల్లలంతే. ఈనాడు మనుషులందరూ ఒకటే కుటుంబము. ఈ కులాలు పెట్టుకొని ఇది చచ్చిపోవడానికి, చంపుకోవడానికే పెట్టారు కులాలు. గొప్ప గొప్ప వాళ్ళకు, ధనవంతులకు లేని కులం మీకెందుకురా? మీకెందుకు కులం? కులాన్ని ద్వేషించండి. కులం వెళ్ళిపోవాలి భారతదేశం నుంచి. అప్పుడే దేశం బాగుపడుతుంది, సమాజం బాగుపడుతుంది, ఇంకా ఉన్నతమైన సమాజం భారతదేశం నుంచి బయటకు వస్తుంది. దీని కొరకు ప్రతి ఒక్కరు కూడా కంకణం కట్టుకోలే ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అందరికీ నమస్కారం.